అతడే అబ్దుల్ కలాం అతడే, అతడే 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 అబ్దుల్ కలాం అతడే, అతడే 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 అబ్దుల్ కలాం అతడే, అతడే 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 అబ్దుల్ కలాం అతడే. పిల్లల్లో పిల్లవాడిగా, పెద్దల్లో పెద్ద మనిషిగా, పిల్లల్లో పిల్లవాడిగా, పెద్దల్లో పెద్ద మనిషిగా యువ స్వప్నము స్వాగతించిన సాహసికుడు అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. పల్లె నుండి పైకెగిరిన శోధకుడు, పల్లె నుండి పైకెగిరిన శోధకుడు, నిత్య విద్యార్థి నిరంతర బోధకుడు అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. ఓటమిని గెలుపుగా తీర్చిదిద్దిన సాధకుడు, ఓటమిని గెలుపుగా తీర్చిదిద్దిన సాధకుడు, పేదల ఆరోగ్యానికి రక్షణిచ్చిన శాస్త్రవేత్త అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. మార్మికుడు బోలా శంకరుడు, మార్మికుడు బోలా శంకరుడు, భీకర క్షిపణి రూపకర్త స్వైలింగ్ బుద్ధుడతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. పనిలోన విశ్రాంతి వెతుకుకున్న నిత్య శ్రామికుడు, పనిలోన విశ్రాంతి వెతుకుకున్న నిత్య శ్రామికుడు, రామేశ్వరంలో ఒట్టి రాష్ట్రపతి అయ్యింది తడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. గొప్ప ప్రొఫెసరు, గొప్ప శాస్త్రవేత్త, గొప్ప ప్రొఫెసరు, గొప్ప శాస్త్రవేత్త, గొప్ప స్వాప్నికుడు, గొప్ప దేశ భక్తుడే అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. కలలు గన్నా మది అతడే, కలలు గన్నా మన అతడే, కలలు గన్నా మన అతడే, కలల సాకారం కోసం కష్టపడాలని హితబోధ చేసి.
ఇతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. షార్క్ రూపకర్త అతడు, షార్క్ రూపకర్త అతడు, తొలి రాకెట్టు కనుగొన్న సారథి అతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. డిఆర్డిఓ శాస్త్రవేత్త, ఇస్రో శాస్త్రవేత్త, డిఆర్డిఓ శాస్త్రవేత్త, ఇస్రో శాస్త్రవేత్త, రక్షణ రంగాన్ని, రక్షణ రంగాన్ని రక్షించింది ఇతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. జాతీయ పతాకం అతడే, జాతీయ పతాకం అతడే. రాష్ట్రపతి భవను చేరువైన తత్వవేత్త అతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. నిప్పులు చిమ్ముతూ నింగికెగరే క్షిపణి అతడే. నిప్పులు చిమ్ముతూ నింగికెగరే క్షిపణి అతడే. ప్రేమను నింపుతూ, ప్రేమను నింపుతూ గుండెను తాకే మనిషి అతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. అతడే, అతడే, అతడే అబ్దుల్ కలాం అతడే. అబ్దుల్ కలాం అతడే. జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. ఇది కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడు.
ఎందుకంటే నీవు నిత్యం అయితే.